గత సంవత్సరం ఫిబ్రవరిలో జంగారెడ్డిగూడెం పట్టణంలో చిన్నారిపై జరిగిన దాడి కేసులో ముద్దాయికి ఇరవై సంవత్సరాల జలశిక్ష పడింది అని ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణ డిఎస్పీ రవిచంద్ర మీడియా సమావేశంలో తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలను ఇంటి వద్ద విడిచి పనులకు వెళ్లే తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని స్కూల్ పాఠశాలల వద్ద తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని అన్నారు గుర్తు తెలియని అపరిచితుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే పలు పాఠశాలలు కళాశాలలో అవగాహన కల్పిస్తున్నామని పేర్కొన్నారు జంగారెడ్డిగూడెం పట్టణంలో చిన్నపిల్లల పట్ల మైనర్ బాలికల పట్ల ఈ అత్యాచారాలు లేదా వాళ్ళ పట్ల వేధింపులు చేసేటువంటి వ్యక్తులకు కఠినమైన హెచ్చరిక జారీ చేస్తూ అలాంటి సంఘటన మనకి ఫిబ్రవరిలో గత సంవత్సరం ఫిబ్రవరిలో జంగారెడ్డిగూడెం పట్టణంలో జరిగిన సంఘటనలో ఇబ్రహీం అనే వ్యక్తి స్కూల్కి వెళుతున్నటువంటి పాపను మభ్యపెట్టి పిల్లలకి చాక్లెట్లు అవి ఇస్తానని చెప్పి ఆ పాప మీద అనేక సార్లుగా అత్యాచారం చేయటం జరిగింది అతనికి సత్వరమే మనం ట్రయల్ జరిపించి కోర్టులో అతను నేరాన్ని నిరూపించి అతనికి శిక్ష వేయించడం జరిగింది కోర్టు వారు అతనికి ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష ఒక ఐదు వేల రూపాయలు జరిమానా కట్టకపోతే ఆరు నెలల శిక్ష అలాగే ఒక యాభై వేల రూపాయలు కాంపన్సేషన్ పెనాల్టీ కింద కూడా విధించటం జరిగింది ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే మనకి జంగారెడ్డిగూడెం పట్టణంలో కాస్త అమాయకమైన ప్రజానేకం ఎక్కువగా ఉన్నారు అలాగే చిన్నపిల్లలు ఇంటి దగ్గర వదిలేసి పనులకు వెళ్ళే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటా ఉన్నారు కాబట్టి మీ ఇళ్ళ దగ్గర పిల్లల్ని ఎవరి సంరక్షణలో మనం ఉంచుతున్నాం వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేది గ్రహించాలి అలాగే స్కూల్స్ కాలేజీల దగ్గర మన పిల్లలు ఎవరితో మాట్లాడుతున్నారు ఎవరితోటైనా ఇబ్బందులు పడుతున్నారు అనేది కూడా తల్లిదండ్రులు గమనించి ఏ విధమైనటువంటి సమస్య వచ్చినా కూడా వెంటనే వన్ వన్ టూ కాళ్ళు కానీ లేదా శక్తి టీమ్స్ ఈ మధ్య కాలంలో శక్తి టీమ్స్ని ఏర్పాటు చేసి మహిళల యొక్క రక్షణ కోసం వాటిని వినియోగించడం జరుగుతూ ఉంది అలాగే శక్తి యాప్ కూడా డెవలప్ చేసి ప్రజలకు అందరికీ అందుబాటులోకి తేవడం జరిగింది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశం వినియోగించుకొని ఎక్కడా కూడా మన జంగారెడ్డి అనే కాదు సబ్ డివిజన్ పరిధిలో ఎక్కడా కూడా చిన్నపిల్లల మీద ఎలాంటి అత్యాచారాలు జరగకుండా ఏదన్నా అనుమానం ఉన్నా సరే ముందస్తుగా పోలీస్ వారికి సమాచారం ఇచ్చినట్లయితే దాని మీద తగు చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అలాగే ఎక్కడైనా సరే పొరపాట్లు జరిగినప్పుడు లేదా తప్పు జరిగినప్పుడు అటువంటి వ్యక్తుల మీద కఠినమైన చర్యలు తీసుకుని వారికి కటకటాల వెనక్కి పంపించడం జరుగుతుంది వారి జీవితం అంతా కూడా జైలు జీలోనే గడపాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి కఠినమైన శిక్షలు ఇరవై సంవత్సరాలకు తక్కువ కాకుండా శిక్షలు పడతా ఉన్నాయి కాబట్టి వాడి జీవితం అంతా కూడా జైల్లోనే ఉండాలా చేసిన పొరపాటుకి కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండి ఎప్పటికప్పుడు సమాచారం పోలీసుకి ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం థ్యాంక్ యూ